की, భారత్ మాతాకి. వేదిక మీద ఉన్న పెద్దలకందరికీ, ఈరోజు కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా నా శుభాభినందనాలు. ఈరోజు ప్రత్యేకంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతిని, ఆయన బర్త్డేని దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు ఆదోనిలో కొంత దూరం నడిచి ఐక్యతను చాటాం. ఎందుకు ఐక్యంగా ఉండాలా, మనం ఎందుకు నడవాలా అన్న విషయాన్ని కూడా మీరు ఒక నిమిషం అర్థం చేసుకోవాల్సి. ముందుకు రండి. సర్దార్ ఎంతో మంది, సర్దార్ వల్లభాయ్ గారు పటేల్ తో పాటుగా ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొట్టమొదటి భారతదేశానికి ఉప ప్రధానమంత్రి, prime minister, deputy prime minister. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎవరు? మన ప్రధానమంత్రి ఎవరు? మోదీ గారు. ఉప ప్రధానమంత్రి ఇప్పుడు లేడు. అప్పట్లో స్వాతంత్రం వచ్చిన వెంటనే, మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందమ్మా? 1947లో వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి? 78 ఇయర్స్ అయింది. అర్థమైందమ్మా? ఇన్ని సంవత్సరాల ముందు 1947లో మనకు స్వాతంత్రం రాగానే మనకు మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? జవహర్ లాల్ నెహ్రూ. ఆయన మంత్రివర్గంలో ఉప ప్రధానమంత్రి ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. అది తల్లి, ఓకే, చేయి పట్టేసుకుంటది నీకు. ఆయన ఉప ప్రధానిగా అయిన తర్వాత అప్పట్లో ఆయన క్యాబినెట్ ఉండేది, అంటే మంత్రివర్గం ఉండేది. మంత్రివర్గంలో ఒక చెప్పుకోదగిన ఇంకొక మంత్రి ఎవరు అంటే బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఏం చేశారమ్మా? మన రాజ్యాంగాన్ని రాసి ఇచ్చినటువంటి వ్యక్తి అంబేద్కర్. అప్పట్లో ఎవరు ఆయన? మొట్టమొదటి క్యాబినెట్ లో ఉన్నటువంటి ఒక మంత్రి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గొప్పతనం ఏంటి? అంబేద్కర్ గారు అయితే రాజ్యాంగాన్ని రాశారు కాబట్టి ఆయన చాలా గొప్పవాడు అన్నాం మనం. ఆయన ప్రధానమంత్రి కాబట్టి ఆయన గొప్పవాళ్ళు అన్నాం. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ విధంగా గొప్పవాడైనాడు అన్న విషయాన్ని మీకు ఒక్క నిమిషం చెప్తాను. ఇది భారతదేశ పటం. ఈ ఎడం వైపు నాకు కనిపిస్తుంది భారతదేశ, పూర్తి భారతదేశ పటం. కానీ ఇది పూర్తిగా మన ఆధీనంలో లేదు. మనకు స్వాతంత్రం వచ్చే సమయానికి ఇలా ఉంది. ఎలా ఉంది చూసారా? సగం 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 ప్యాచులు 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 ఇక్కడ ఉండి ఉన్నట్టుగా ఉంది. ఇట్లా ఉందా ఇది?
ఈ భూభాగం అంతా కూడా అప్పట్లో స్వాతంత్రం రాకముందు రాజులు, నవాబులు, రాజ్యాధిపతులు, సంస్థానాలు అనే పేరు మీద రకరకాలుగా ఉండేది. భారతదేశం ఒకటిగా ఉండేది కాదు స్వాతంత్రం వచ్చే సమయానికి. స్వాతంత్రం వచ్చే సమయానికి భారతదేశం 50 ముక్కలుగా ఉండేది. 50 ముక్కల్ని ఒక ముక్కగా, ఒక భారతదేశంగా చేసింది ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయనకి ఆ బాధ్యత చెప్పారు. మంత్రివర్గంలో ఏ విధంగా అయితే రాజ్యాంగం రాయమని చెప్పి అంబేద్కర్కి చెప్పారో, అయ్యా ముక్కలు ముక్కలుగా ఉన్న భారతదేశాన్ని, ఈ రాజ్యాలని, రాజులని, నవాబులని వీళ్ళందరినీ ఒప్పించి ఒక భారతదేశంగా చెయ్యి అనే బాధ్యత ఎవరికి చెప్పారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్కి చెప్పారు. ఆయన మన సైన్యాన్ని తీసుకుని పోయి ఒక్కొక్క రాజుతో, ఒక్కొక్క నవాబుతో, ఒక్కొక్క సంస్థానీశుడితో, ఒక్కొక్క ముక్కతో మాట్లాడి, అయ్యా భారతదేశం అంటే ఒకటిగా ఉండాలి, అందరూ ఒకటైతే తప్ప ఈ దేశం బాగుపడదు, భారతదేశం అంటే అందరూ కలిసి ఉండేటువంటి అతి పెద్ద భారతదేశం అని చెప్పి అందరినీ ఒప్పించి భారతదేశాన్ని ఈ రకంగా చేశాడు మహానుభావుడు. ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన గొప్పవాడా కాదా చెప్పండి? ఆ విధంగా ఈ రోజు మనమందరూ కూడా అనుభవిస్తున్నటువంటి, ఈ రోజు మన ఆధీనంలో ఉన్నటువంటి పూర్తి భారతదేశాన్ని ఇచ్చింది ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. అందువల్లే ఆయన అంత గొప్పగా కీర్తిస్తాం, గొప్ప నాయకుడు అంటాం, దేశానికి సేవ చేసిన గొప్ప మనిషి అంటాం. ఆయన 150వ బర్త్డేని మనం ఈరోజు జరుపుకోవడం సరైందా కాదా అని మిమ్మల్ని అడుగుతాం. ఆయన స్ఫూర్తితో, ఆయన ఇచ్చిన స్ఫూర్తి ఏమిటి? భారతదేశం ముక్కలుగా ఉండడానికి వీల్లేదు, భారతదేశం ఒకటిగా ఉండాలా అనేది ఆయన స్ఫూర్తి, ఆయన ఆలోచన విధానం. ఈ రోజు కూడా చాలా మంది భారతదేశాన్ని ముక్కలు ముక్కలుగా చేయాలని చాలా మంది ప్రయత్నం చేస్తా ఉన్నారు. కొంతమంది టెర్రరిస్టులమని మేము తుపాకులు పెట్టి అందరినీ కాల్చి చంపుతాం, మాకు ఈ ముక్క కావాలి, మాకు ఆ ముక్క కావాలి, మాకు ఈ ముక్క కావాలి, మాది భారతదేశమే కాదు అని వాదించే వాళ్ళు ఉన్నారు. పాకిస్తాన్ మా దేశం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. లేదా ఈ దేశాన్ని నాశనం చేస్తామని చెప్పి మీరు సోషల్ మీడియాలో చూస్తా ఉంటారు. వీళ్ళందరినీ కూడా అదుపులో పెట్టాల్సిన అవసరం ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. ఉందా లేదా? నిన్న మన రాజధాని ఢిల్లీ, మన రాజధానిలో ఒక పెద్ద టెర్రరిస్టులు వచ్చి బాంబులు పేల్చారు.
వీళ్ళందరినీ అంతం చేయాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. దేశాన్ని ఒకటిగా ఉంచాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అందువల్లే దేశవ్యాప్తంగా మీలాంటి కాలేజ్ స్టూడెంట్స్ తో, మరీ ముఖ్యంగా ఆడ మహిళలైనటువంటి అమ్మాయిల కాలేజ్ స్టూడెంట్స్ అందరినీ తీసుకుని కొంత దూరం 1 కిలోమీటర్ నడిచి, మేమంతా ఒకటిగా ఉన్నాం, ఈ దేశాన్ని కాపాడుకుంటాం, ఈ దేశాన్ని ఒకటిగా ఉంచుతాం, ఐక్యంగా పనిచేస్తామని చెప్పడానికి మాత్రమే మిమ్మల్ని అందరినీ ఈరోజు ఈ ఎండైనా సరే నడిపించాల్సి వచ్చింది. మీతో పాటు నేను కూడా ఎండలో నడిచాను. నేను గొడుగు పెట్టుకుని నడవలే. నేను గొడుగు పట్టుకుని నడిచానా? మీతో పాటు ఎండలో నడిచాను, మీతో పాటు ఎండలో నిలబడుకొని ఉన్నాను. పైన షెడ్ వేస్తానంటే వద్దన్నాను. వాళ్ళు ఎట్లా ఉంటే మేము కూడా అలాగే ఉంటాము, అలాగే నిలబడతామని చెప్పిన. కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, మీకు అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే దేశం కాపాడడం కోసం, దేశాన్ని ఒకటి చేయడం కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎలా చేశారో మీరు కూడా అలాగే ఈ ఎండలో నిలబడి మేం కూడా దేశాని కోసం ఉన్నాం, మేం కూడా దేశం కోసం ఎండలో నిలబడి పని చేస్తామని మీరు కూడా చేసినందుకు మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరికీ కూడా నేను కూడా చప్పట్లు కొడతా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ప్రోగ్రాం మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి మాత్రమే చెప్పాను. మరో సందర్భంలో మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఆదోనిని కూడా మనం ఒకటిగా ఉంచుకోవాలి. దేశం ఒక్కటే ఒకటిగా ఉంటే సరిపోదు. ఆదోనిలో ప్రజలందరూ ఒకటిగా ఉండాలా లేదా? ఆదోని ప్రజలు ఒకటా కాదా? అందరూ ఒక ఆదోని కోసం ప్రయత్నం చేయాలా లేదా? మన ఆదోని, మా ఆదోని, మన ఆదోని. జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని. మన ఊరిని మనం ఐక్యంగా ఉంచితే దేశాన్ని ఐక్యంగా ఉంచినట్టా కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. కాబట్టి మన ఊరిని ఐక్యంగా ఉంచుకుందాం, మనమంతా కలిసి ఉందాం, దేశం కోసం పోరాడదాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈ కార్యక్రమం.